దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మార్నింగ్ మార్నింగ్ దేవుని సన్నిధిలో గడుపుచూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ అంటు కట్టబడుతూ ఆయనతో మీ క్రైస్తవ విశ్వాస జీవితంలో ముందు కొనసాగిపోతున్నారని మేము విశ్వసిస్తుంటున్నాం. మా అనుదిన ప్రార్థనలో మీరు అనుదినం దేవునితో ఎదుగుచూ మీరు ఫలాభివృద్ధి చెందాలని, మీ కుటుంబాలు కుటుంబాలు దేవుని సన్నిధిలో కనబడాలని, మీరందరూ ప్రభువులో ఉన్నత స్థాయికి రావాలని మా ప్రార్థన. మీ అనుదిన ప్రార్థనలో కూడా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుంటున్న రీతిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మనతో ఏ రకంగా మాట్లాడబోతున్నాడో అనేది మీరు ప్రార్థనాపూర్వకంగా వినాలని ప్రభు నామం పేరిట నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. గత కాలపు పరిస్థితులను బట్టి మనము అనేక సందర్భాల్లో దేవుని దుఃఖపరిచిన వారము. మన పాపాల నిమిత్తమై, మన దుర ఆలోచనల నిమిత్తమై, మన నడవడికల నిమిత్తమై ఆయన గాయాలను రేపిన వారము. సకల విధములైన పరిస్థితులను బట్టి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఆయన రెక్కల నీడనే మనం ఇంకనూ విశ్రమిస్తున్నామన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అపాయము లేకపోయినను ఉపాయము లేని వారు కామనని పౌలన్న రీతిని బట్టి మనకు అపాయం వచ్చినను మన ఉపాయము లేని వారమైతే ఎప్పుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు అపాయాలు సంభవిస్తాయి క్రైస్తవ జీవితంలో. మనకున్నటువంటి ఉపాయం ఒకటే, యేసు నామమున సకల విధములైనటువంటి దురాత్మ సమూహ దాడుల్ని మనం ఎదుర్కొంటూ మన క్రైస్తవ జీవితంలో ముందు కొనసాగిపోతూ వెళ్ళిపోవడమే. అది ఒక రకమైన ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఒక రకమైనటువంటి మానసికమైన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు. అది ఏ రకమైన సమస్య అయినా సరే దుష్టుడు కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల మీద కొట్టి, ఇదిగో నీ జీవితంలో నువ్వే తప్పు చేయకముందే నువ్వేదో తప్పు చేశావన్నట్టు నిన్ను భ్రమపరిచి దేవుడి నుంచి దూరపరచడానికి అవకాశాలు కూడా ఉంటాయి. మనం సకల విధములైన దురాత్మ తంత్రాలను గ్రహించాలి అని అంటే దేవుని సన్నిధిలో ఎక్కువ గడపటం, ఆ సాధనని మనం అలవాటు చేసుకోవాలి. మనుషుల మధ్యలో కూర్చుని ఎంత మాట్లాడను, మనుషులతో ఎన్నిసార్లు నువ్వు ఫోన్లో మాట్లాడను, లేకపోతే వాళ్ళ పక్కన కూర్చుని ఎంత మాట్లాడను సరే, ఖచ్చితంగా ఒకానొక టైంలో విసుగు అనేది ఖచ్చితంగా మనిషికి వస్తుంది. కాబట్టి నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినా నీ మాటలని ఓపికగా వినేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనని వ్యక్తి అని ఎందుకు అంటున్నానంటే, ఆయన ఒక నర మానవాళిగా భూమి మీద జన్మించినప్పుడు ఏ ఒక్కరిని త్రోసేయకుండా, వాళ్ళలో ఉన్న లోపాలను బట్టి, వాళ్ళలో ఉన్న అనారోగ్య పరిస్థితులను బట్టి, వాళ్ళలో ఉన్న సమస్యలను బట్టి వాళ్ళని త్రోసేయకుండా ప్రేమించిన దేవుడు. మనల్ని కూడా ఆయన రూపంలో, ఆయన స్వరూపం ఎందు చేసుకుని ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఇతరులతో ప్రేమగా ఉండాలి, కానీ ఇతరులతో ప్రేమగా నడుచుకోవాలి, వారికి క్రీస్తు ప్రేమను చూపించాలి. కానీ దేవుని కంటే ఎక్కువ వారిని మనం ప్రేమించకూడదు, వారికి ఎక్కువ సమయాన్ని కూడా కేటాయించకూడదు. ఎందుకు నేను చెప్తున్నాను అంటే, దేవుడు కూడా చేయవలసిన సేవ అంతా చేశాక సకల విధమైన పరిస్థితులన్నింటినీ అగుపరిచి తన శిష్యులకు అప్పచెప్పి, ఇదిగో తను కొన్ని గంటలు శిష్యుల్ని విడిచిపెట్టి ఆయన కొండ ఎక్కి ప్రార్థించడానికి వెళ్ళాడు. ఎందుకనంటే దేవుడితో, తన తండ్రితో గడిపే అటువంటి అనుభవంలో దేవుడు నిమగ్నమయ్యాడు. మనం కూడా మన పరమ తండ్రితో గడిపే అనుభవంలోకి రావాలి. అందుకనే మీరు ఎక్కువ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారని నేను చెప్పేది. చాలామందికి చాలా రకమైన సమస్యలు వస్తుంటాయండి. ఆ సమస్యల నిమిత్తమై కొంతమంది మాట్లాడుతుంటారు. నాకు చాలా బాధేసే మాట ఏంటి అంటే, దేవుడు ఇంకా ఎందుకు మమ్మల్ని భూమి మీద పెట్టున్నాడు, తీసుకోవచ్చు కదా, ఈ శ్రమలన్నీ చూడడానికా మమ్మల్ని భూమి మీద పెట్టాడు దేవుడు, ఈ పరిస్థితులన్నీ మేము అనుభవించడానికి భూమి మీద పెట్టాడు దేవుడు అని. ఓవేళ నీ జీవితంలో జరిగిన పరిస్థితులన్నింటిని బట్టి దేవుడు చూడడం లేదనుకుంటావా నిన్ను? దేవుడు నా ప్రార్థనను ఆలకించడం లేదని అనుకుంటావా? చెవులు కలిగించిన వాడు విననేరక ఉండునా, కన్నులు కలిగించిన వాడు చూడక మానునా అని వాక్యంలో ఉంటుంది, పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడి ఉంటుంది. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటి అంటే, నీ కళ్ళు కలిగించిన దేవుడు నువ్వు నీకు వస్తున్నటువంటి అపాయాన్ని కానీ లేదా పరిస్థితులను చూచి నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకోవడానికి, ఇదిగో నీవు నడుచు మార్గములో ఎక్కడ నీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి, నువ్వు సకల విధములైన యావత్ సృష్టిని దేవుడు అనుగ్రహించినటువంటి సృష్టిని చూడడానికి దేవుడు నీ కన్నులు అనుగ్రహించాడు. మరి ఆ కన్నులను అనుగ్రహించిన ఆయన నువ్వు ఏదో రకమైనటువంటి పరిస్థితుల్లో ఇరుక్కొని నానా రకమైనటువంటి శోధనలు అనుభవిస్తున్నప్పుడు, బాధలను అనుభవిస్తున్నప్పుడు, ఆ కళ్ళలోంచి నీ కన్నీటి బిందువులు పడుతుంటున్నప్పుడు ఆయన చూడటం లేదనుకుంటావా?
నీకు చెవులు అనుగ్రహించిన దేవుడు ఇదిగో అవతల వాళ్ళు చెప్పే మాటని నువ్వు గ్రహించి తద్వారా నీ పనులను చక్కపరుచుకోవడానికి ఇదిగో ఒక రకమైనటువంటి శబ్ద యంత్రాంగం ద్వారా ఏదైనా ఒక స్వరాన్ని విని అపాయం ఏదైనా వస్తుంది అని కానీ నువ్వు గ్రహించినట్లయితే ఆ దారి నుంచి తప్పుకోవడానికి నీకు చెవులను అనుగ్రహించిన దేవుడు నువ్వు అపాయమని భూమి మీద నుంచి మొర్రపెడుతున్నప్పుడు వినకుండా ఉంటాడని అనుకుంటున్నావా? ఈ రకమైనటువంటి ఆలోచనలు నీ మదిలో మెదిలించేది, కదిలించేది, కలిగించేది దురాత్మే. వాడు నీ మదిలో వీటన్నిటిని కలిగిస్తాడు. లేని ఆశలను పుట్టించి వాటిని కదిలిస్తాడు. కదిలించడం అని అంటే అవి నువ్వు నీ నోట్లో నుంచి వచ్చేటట్లుగా చేస్తాడు. ఈ రకమైన పరిస్థితులను మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా దేవుడు మన వైపు చూస్తున్నాడు. నేను మరలా మరలా చెప్తున్నాను, మీరు ఎన్నడూ కూడా అనాలోచితమైన మాటలు మీ నోటును రానీయకండి. అవిశ్వాసమైన మాటలు మీ నోటును రానీయకండి. మనం విశ్వాస సంబంధులం. మన గురి ఎప్పుడూ పరమ తండ్రి వైపే ఉండాలి. జ్ఞాపకం చేసుకోండి ఇది నాన్న. మన మాటలు ఎప్పుడూ కూడా మనం ఉచ్చరించే మాటలు కానీ, మనం పలికే మాటలు కానీ అవి ఎప్పుడూ అవిశ్వాస మాటలుగా ఉండనే ఉండకూడదు. అవిశ్వాసం క్రైస్తవ జీవితానికి తగినది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని మీద ఆధారపడిన మనం, ఆయన రక్తంలో కడగబడిన మనం అవిశ్వాసులుగా ఉండకూడదని దేవుడు ఈ దినాన్ని హెచ్చరిస్తున్నాడు. ఉన్నారా మనలో ఎవరైనా దేవుని సహనాన్ని పరీక్షించి ఆయన గాయాల్ని రేపి ఆయన్ని బాధ పెట్టిన మనము ఆయన్ని ప్రశ్న చేసే అధికారం మనకుందా? దేవుణ్ణి ప్రశ్నించే అధికారం మనకుందా? నీకోసం నిలువెల్ల ప్రాణం రక్తం కార్చిన దేవుణ్ణి ప్రశ్నించే అధికారం మనకుందా? మనకి ఎటువంటి అధికారం లేదు. కేవలం ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకొని ఉండడం తప్పనిస్తే మన పరిస్థితుల నిమిత్తమే మనం ఆయన బలవంతం చేయాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి చెప్తే ఖచ్చితంగా మనుషులు సహాయం చేసిన చేయకపోయినా ఆయన చేస్తాడు. నీ తండ్రి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. భూలోకంలో ఉన్నటువంటి నీ తండ్రే నువ్వు సకల విధమైనటువంటి నానా రకమైన శ్రమలలో పడి నీకు సహాయం కావాలి తండ్రి అని నువ్వు అడిగితే, నీ తండ్రికే నువ్వు బాగుండాలని అంత కోరుకుంటే, నేను భూమి మీదకంటూ నిన్నంటూ ఒకరిని ఉనికిలోకి తీసుకొచ్చి, నిన్నంటూ ఒక దాన్ని ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు నీ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోకుండా వదిలేస్తాడని ఎలా అనుకోగలుగుతున్నావు?
నీ ఆర్థిక స్థితిని బట్టి ఇదిగో దేవుడు నన్ను ఎందుకు ఇంత లోగా పుట్టించాడు, ఇంత ఫైనాన్షియల్ స్టేట్ ఎందుకు నాకు తక్కువగా ఉంది అని అంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నీకు కొన్ని నేర్పించడానికి నీ జీవితంలో ఓ మారా లాంటి చేదు అనుభవాన్ని ప్రవేశపెడుతుంటాడు. వాటన్నిటి నిమిత్తం నేను కృంగిపోకూడదు. ఖచ్చితంగా నిన్ను హెచ్చించడానికి నీ దేవుడు సమర్థుడు. ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. కానీ దానికంటూ తగిన సమయం ఉంది. ఆ సమయం వరకు మనం ఎదురు చూడాల్సిన అవసరం ఎంతైనా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రియదేవుని బిడ్డలారా, ఓ రకమైనటువంటి ఉద్యోగంలో కానీ, ఓ రకమైనటువంటి చదువుల్లో కానీ మనం ఉత్తీర్ణత స్థాయికి వెళ్ళాలంటే, లేదా పై పొజిషన్లకు వెళ్ళాలంటే, పై తరగతులకు వెళ్ళాలి అని అంటే మనం పరీక్షలు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పరీక్షలు రాశాక ఆ రిజల్ట్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఈరోజు రాసి ఇంకొక గంటలో రిజల్ట్ వచ్చేస్తుంది అని నువ్వు అనుకుంటే జరగదు. వాళ్ళు నిర్ణయించిన టయానికి, అది నిర్ణయింపబడిన సమయానికి దాని రిజల్ట్స్ ఫలితాలు అనేవి విడుదలవుతాయి. అలానే నీ విశ్వాస క్రైస్తవ జీవిత యాత్రలో దేవుడు అంటూ ఒక సమయాన్ని నిర్ణయించి ఉంటాడు. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు ఓపికగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉండడమే. ఓపికగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటూ రావడమే. అందుకనే దేవుడు ఈ దినాన నీకిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంది. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. యెహోవా నిన్ను పైవాడుగా ఉంచుతాడు గాని క్రిందవాడిగా ఎంత మాత్రమైతే ఉంచడు. ఈ దినాన నీకు నువ్వు వేసుకుంటున్న ప్రశ్న, లేదా నువ్వు ఇతరులతో చెప్తున్న ప్రశ్న, దేవుడు ఎందుకు మాకు ఈ శ్రమలు అనుమతించాడు, మమ్మల్ని తీసుకోవచ్చు కదా, మాకున్న ఈ పరిస్థితులను బట్టి మేము ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలని ఒక అనాలోచితమైన ఆలోచనలు, అవిశ్వాసపు మాటలు నీలో వస్తున్నట్లయితే ఈ వాగ్దానం నీకోసమే. దేవుడు నిన్ను తలగానే నియమించాడు కానీ తోకగా నియమింపలేదు. నీకు రావాల్సిన ఆశీర్వాదము బ్లాక్ అయిపోలేదు. నీకు రావాల్సిన ఆశీర్వాదం ఎవరో దొంగిలింపలేదు. అవి దేవుని చేతిలోనే భద్రంగా ఉన్నాయి. వాటిని పొందుకోవడానికి నీ అర్హతని పరీక్షిస్తున్నాడు దేవుడు. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. నీ హృదయాన్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. నీ నడవడికను పరీక్షిస్తున్నాడు దేవుడు, చూస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త. దేవుని దృష్టికి నిన్ను నువ్వు తగ్గించుకుంటే హెచ్చింపబడతావు. ఆయన హృదయం నొచ్చుకునేటట్లు నీలో ఏదైనా ఉంటే దయచేసి దాన్ని విడిచిపెట్టేసేయ్. అది ఏ రకమైనటువంటి వ్యసనమైనా సరే, నువ్వు ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ పరమ తండ్రికి నీలో ఉన్న బలహీనతలు తెలుసు. ఆయనతో చెప్పుకొని విడిచిపెట్టు. అవిశ్వాసపు మాటలు కూడా పాపమేనండి. అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు ఆలోచనలు, నా జీవితం ఏంటిది, నేను ఎందుకు బ్రతకాలి, నా బ్రతికేంటిది, నాకంటూ ఎవరు లేరు, ఈ రకమైన ఆలోచనలు మాట్లాడడానికి దేవుడు మనల్ని భూమి మీదకి తీసుకురాలేదన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనుషులు వస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ మీద మనం ఇప్పుడు ఆశలు పెట్టుకోకూడదు. ఉండాలి, వాళ్ళ మీద ప్రేమలు ఉండాలి. మన దగ్గరకు వచ్చారా, క్రీస్తు ప్రేమను చూపించాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి సహాయం చేయాలి. మరి వెళ్ళిపోతామంటారా, క్షేమకరంగా వాళ్ళకి ప్రార్థన చేసి వారి జీవితంలో వారిని సాగనంపేయాలి. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన జీవితాలను మారుస్తాడు. మన నడవడికలను మనం సరి చేసుకుంటూ ఆయన వైపు చూడగలిగితే దేశపు ఉన్నత స్థానాల్లో ఆయన మనల్ని నిలబెడతాడు, అందలం ఎక్కిస్తాడు ఆయన. ఆయనకి నచ్చితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మెచ్చేవాడిగా నువ్వు మారాలి, దేవుడు మెచ్చేదానిగా నువ్వు మారాలి. అవిశ్వాసపు మాటలు మీ నోటిని రానీయకండి. మీరు విశ్వాస సంబంధులు, వీరులు. మీ పరమ తండ్రి యూదాగోత్రపు సింహము, సైన్యములకు అధిపతియగు యెహోవా మీ ముందర నడుచువాడు. ఆయన బిడలుగా పిలువబడిన మీరు అవిశ్వాసానికి లోనైపోయేసి దేవుడిచ్చే ఆశీర్వాదాలను ఎంత మాత్రం పోగొట్టుకోకండి. నీకంటూ నియమింపబడిన ఆశీర్వాదం, నీకంటూ నియమింపబడిన ఉద్యోగం, నీకంటూ నియమింపబడిన వివాహ సంబంధం రావాల్సిన టైంలో ఖచ్చితంగా నీ చేతికి వస్తుంది. నువ్వు దాన్ని కళ్ళారా చూస్తావు, చెవులారా వింటావు. నీ విశ్వాసం అంతా యేసు వైపే ఉండాలి. మనుషుల వైపు దయచేసి మీ గురి నిలుపుకోకండి. ఈ దినాన నువ్వు అవసరం అవుతావు మనిషికి, రేపటి దినాన నీ అవసరం తీరిపోయిందంటే నీ వైపు ఎవడూ చూడను కూడా చూడ్డు. అందరినీ ప్రేమించండి, అందరితో సఖ్యతగా ఉండండి. అన్నిటికంటే ముందుగా క్రీస్తుతో అనుబంధము కలిగి అనుదినము ఆయన సన్నిధిలో గడిపేవారుగా ఈ క్రీస్తు పరిచర్య అనుచరులు ఉండాలని ప్రభునామం పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను, హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. మీలో మీ నడవడికని మీరు సరి చేసుకోకపోతే ఎన్నడూ మీరు ఆశీర్వాదాలను చూడలేరు. గుర్తుపెట్టుకోండి, మన నడవడికలు మనం సరి చేసుకోవాలి, ప్రభు వైపు చూడాలి. అవిశ్వాసపు తీర్మానాలు కానీ అవిశ్వాసపు మాటలు కానీ అవసరమే లేదు మనకు అసలు.
మన గురి అంతా యేసు వైపు ఉండాలి. మన విశ్వాసం అంతా ఆయన అనుగ్రహిస్తే మనం దీవింపబడతాం అన్న ఒక ఆలోచన ఉండాలి. అలానే ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించడానికే దేవుడు ఈ శ్రమలను అనుమతించాడు. మన జీవితంలో చేదును మనం చూస్తున్నప్పుడు సంతోషంగా ముందు కొనసాగిపోవాలి. బాధపడకూడదు, దిగులు పడకూడదు, కృంగిపోకూడదు. వస్తాయి, నానా రకమైన శ్రమలు వస్తాయి. వాటన్నిటి నిమిత్తమై మనం ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో గడపాలి. కానీ ప్రభువుని దుఃఖపరిచేవారుగా బ్రతకూడదు. ఇది నా ప్రభు పేరట నేను మీకు మనవి చేసేది కూడా ఒకటే. ఈ దినం ఏ రకమైనటువంటి పరిస్థితుల్లోనూ ఉన్నా, ఒకవేళ దేవుడే నీ జీవితంలోకి దాన్ని అనుమతించున్నా, నన్ను పరీక్షిస్తున్నాడు, నా దేవుడు నా వైపు చూస్తున్నాడు, నా దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తున్నాడు అన్న ఒక దృఢ విశ్వాసంతో ముందుకు కొనసాగిపోతూ నీ నిజ క్రైస్తవ జీవితాన్ని పరీక్షింపబడుతున్నప్పుడు మహా ఆనందంగా ఎంచుకుంటూ ముందుకు కొనసాగిపోవాలని ప్రభు పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టి ఈ దినాన ప్రభావైనా మమ్మల్ని సజీవులుగా లేపిన రీతిని బట్టి నిన్ను స్తుతించడానికి, నీ వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ, ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చూస్తున్నట్లుగా బిడ్డల కళ్ళు తెరవమని ప్రార్థిస్తుంటున్నాం. సకల విధమైనటువంటి అవిశ్వాసపు మాటలను నజరేయుడైన యేసు నామములో వారి నోటి ద్వారా పలికిస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు కాలిపోవునుగాక. పరిశుద్ధాత్మదేవ, బిడ్డల జీవితాల్లో, బిడ్డల కుటుంబాల్లో అద్భుత కార్యాలను చేయమని ప్రార్థిస్తుంటున్నాం. వారు ఊహించినటువంటి మేలులతో నింపమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. ఏ బాధలలో, ఏ ఇరుకులలో, ఏ కష్టాలలో అయితే బిడ్డలు ఈ దినాన్ని వైపు చూస్తుంటున్నారో ఆ పరిస్థితులన్నిటి నుంచి బిడ్డలకి విడుదల కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ, ఈ దినమందు ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంతమంది బిడ్డలైతే ఉండి ఉంటున్నారో బిడ్డలందరికీ మంచి ఉద్యోగాలు వచ్చునుగాక. బిడ్డలందరూ మంచి స్థాయిలో ఉండుదురుగాక. ఉద్యోగం లేకుండా బిడ్డల్ని అవమానపరుస్తున్న దురాత్మ సమూహాలు కాలిపోవునుగాక యేసు నామములో. అయ్యా, ఈ దినమందు ఎంతమంది అయితే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలను ఆశీర్వదించండి, బిడ్డలను దీవించండి. నూతన సంవత్సరం నువ్వు దయా కిరీటంగా జన్మదినాలు ప్రవణ అనుగ్రహించిన బిడ్డలు ప్రవణ ఇంకా ప్రవణ ఫలాభివృద్ధి చెంది నీలో ఎదగలిగిన కృపని అయ్యా ఈ దినమంతా బిడ్డలకు తోడునిగా ఉండి కాచి కాపాడి ఆ బిడ్డలు ప్రవరణ సంవత్సరాలు సంవత్సరాల తరబడి ప్రవణ దీవింపబడులాగున, ఆశీర్వదింపబడలాగున ఆ బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఆ బిడ్డలను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం.
ఆ బిడ్డలు కూడా ప్రభావ ఏదైనా ఉద్యోగ ప్రయత్నాల్లోనో, వివాహ ప్రయత్నాల్లోనో, సకల విధమైన ప్రయత్నాల్లో ఈ దినములు ఉన్నట్లయితే బిడ్డలకు మంచి ప్రభావనైనా ఇదిగో ప్రభావ భాగస్వాములని వారు ఎదురు చూస్తున్న ఉద్యోగాల కంటే మంచి ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా నాయన ఎంతమంది బిడ్డలైతే అనారోగ్య పరిస్థితుల్లో ఐసీయూ వార్డ్స్లో ప్రవణ అడ్మిట్ అయి ఉంటున్నారు, దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతుంటున్నారు, యేసు నామంలో సంపూర్ణమైన విడుదల ఇప్పుడు బిడ్డలకు కలుగునుగాక. అది క్యాన్సర్ అయినను, టీబీ అయినను ప్రభావనైనా, హెచ్ఐవి అయినను ప్రభావనైనా, ఇదిగో లంగ్స్ ప్రాబ్లం, కిడ్నీస్ ప్రాబ్లం ప్రభావనైనా, ఆస్తమా ప్రభావనైనా, థైరాయిడ్, బీపీ, షుగర్ ప్రభావనైనా, స్పాండిలైటిస్ ప్రభావనైనా, సకల విధములైన పరిస్థితులు ఇప్పుడే వాళ్ళ శరీరంలో రోగాల్లాగా నటిస్తూ బిడ్డల్ని బాధపరుస్తున్న దురాత్మలు కాలిపోవునుగాక. బిడ్డల్ని, బిడ్డల కుటుంబాలను దర్శించండి. ఆ కుటుంబ జీవితాల్లో అశాంతిని కలుగజేస్తున్న దురాత్మలు కాలిపోవును గాక నాయన. నీ బిడ్డలతో తోడునీడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినమందు నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి బిడ్డలు ప్రభావాన్ని ఆశీర్వదింపబడి తలగానే ఉండుదురు కానీ తోకగా ఉండకుండా ఆ బిడ్డల్ని ప్రభావాన్ని ఇదిగో ప్రభావ జీవితాల్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న సకల విధములైన దురాత్మ తంత్రాలను యేసునామంలో కాల్చివేయమని, ఈ దినమందు ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న సకల విధములైనటువంటి ప్రవణ మార్గాల్లో వెళ్తున్నటువంటి నీ బిడ్డలకి నీవే తోడు నీడుగా ఉండి సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించి తద్వారా దారిలో పొంచినటువంటి సకల విధమైన దురాత్మలు యేసునామంలో కాలిపోవును గాక ప్రభా. నీ బిడ్డలకి సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించండి. మరి ప్రభు ఎంతమంది అయితే ప్రభు దైవ సేవకుల కుటుంబాల్లో వారి సేవలలో ప్రభావ అవమానాలు, నిందలు ఎదుర్కొంటూ ప్రభావనైనా ఇదిగో సేవలో ప్రభావ ఆటంకాలు కలిగిస్తున్న దురాత్మలు కాలిపోవును గాక ప్రభు. నీ సహాయాన్ని అనుగ్రహించమని నీ కృపను చూపించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మరి దినమందు ప్రవణ పరీక్షలు రాస్తున్న బిడ్డలకి నీవే ప్రవణను పక్క నుండి ప్రవణను చెయ్యి పట్టి పరీక్షలు రాయించండి. జ్ఞానం లేని బిడ్డలకి ప్రవణ మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి ఉత్తీర్ణమైన మార్కులతో బిడ్డలు పాస్ అవునట్లుగా, తల్లిదండ్రులు సంతోషపడినట్లుగా బిడ్డలు మార్చమని ప్రార్థిస్తున్నాం. సకల విధమైనటువంటి పరిస్థితుల్ని ఆధీనంలోకి తీసుకుని ప్రభు నీ బిడ్డలతో ఉండి కాచి కాపాడి నడిపించండి. ప్రవణ వృద్ధులు ప్రవణ ఎంతమంది అయితే అనారోగ్య పరిస్థితుల్లో, చంటి బిడ్డలు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో ప్రవణ వాళ్ళందరూ ప్రవణ ఆరోగ్యవంతులుగా మారుదురుగాక. ఈ ఎండ తీవ్రతకి ఎటువంటి వారికి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా బిడ్డల్ని నీ రెక్కల నీడలో కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపముడికి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.